నమస్తే, నేను soujanya. ఈరోజు నేను మైసూర్ బోండాలు చేస్తున్నాను అనమాట. మైసూర్ బోండాలకు కావాల్సిన పదార్థాలన్నీ వేసి పెట్టాను. పెరుగు, పచ్చిమిరకాయలు, జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ షుగరు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఈనో. ఓకేనా? పచ్చిమిరపకాయలు, పెరుగు, జీలకర్ర, కొద్దిగా షుగరు వేసి కలపాలన్నమాట. కొద్దిగా ఈనో వేయాలన్నమాట. వేసి మైదా పిండి వేసేసి కలిపి ఒక పది నిమిషాలు నానబెట్టేసి బోండాలు వేసుకోవటమే అనమాట. పచ్చి కొబ్బరి వేస్తారు, అది ఇంకా నా దగ్గర లేదు. కొద్దిగా అంకుల్ వచ్చాక తెస్తాడు, అప్పుడు వేస్తాను అనమాట. అప్పుడు దాకా వెయిట్ చేయండి. యాక్చువల్గా ఇది నేను రాత్రి ఎనిమిదింటప్పుడు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొద్దిగా ఏదైనా స్నాక్స్ తినాలనిపించింది, ఆకలేస్తుంది, అందుకని కొద్దిగా అనమాట. నాకు ఒక నాలుగు, అంకుల్కి ఒక నాలుగు వేస్తున్నాను అనమాట. ఆ ఈనో వేసేసి పెరుగులో బాగా గిలగొట్టేసేసి కొద్దిగా పక్కన పెడితే అది పొంగిద్ది అనమాట. ఆ పొంగినప్పుడు మైదా వేసుకోవాలి. మైదా వేసి కొద్దిగా సేపు, మరీ ఎక్కువ వేయలేదు పిండి, కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టక్కర్లేదు. నేను అంతా అంటే యాక్చువల్గా మైసూర్ బొండాలంటే రాత్రి నానబెట్టి, లేదంటే ఒక వన్ అవర్ నానబెట్టి అట్లా చేస్తారు. అది హోటల్ స్టైలు, ఇది ఇంటి స్టైల్ అనమాట. నాకు అప్పటికప్పుడు తినాలనిపించింది, అందుకని చెప్పేసేసి వేసుకున్నా. ఇట్లా వేసుకున్నా బాగానే వస్తుంది. మీరు ఈనో కలుపుతారు కదా, అందుకని నీట్గా వస్తుంది. పొంగటము అవి ఏమీ లేవు, గట్టిగా వస్తాయి అన్న భయమే ఉండదు, నీట్గానే ఉంటుంది. పెరిగేసి కొద్దిగా ఈనో వేసేస్తే చాలు. అందరూ బేకింగ్ పౌడర్ వేస్తారు. బేకింగ్ పౌడర్ కొంతమందికి పడిద్ది, కొంతమందికి పడదు. యాక్చువల్గా నాకు బేకింగ్ పౌడర్ పడదు, అందుకని చెప్పి నేను ఈనోనే ఎక్కువ వాడతాను. అందుకని చెప్పేసి కలిపేసేసి పెట్టేసాను పక్కన. కాసేపు అంకుల్ వచ్చాక కొబ్బరి తెస్తాడు, కొబ్బరి వేసేసి చూసారా ఎంత చాలా కొద్దిగా పిండి అనమాట. ఎందుకంటే నాకు ఒక రెండు, ఆయనకు ఒక రెండు, ఎందుకంటే మళ్ళీ ఇంకొక వన్ అవర్లో అన్నం తినాలి. సరే అసలు అది ఇప్పుడు చెయ్యటం అవసరమా అంటే ఏదో తినాలనిపిస్తుంది కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. అది మైదా వేసేసి బాగా కలిపేసేసి, ఇది చేత్తో ఎంత కలిపితే అంత బాగా పొంగుతాయి అనమాట. ఎప్పుడు నానబెట్టాం ఎప్పుడు వేసాం కాదన్నయ్య, అది బాగా కలబెడితేనే బాగా వస్తుంది అనమాట. అది సంగతి. బాగా కలబెడితే పొంగుతాయి మైసూర్ బొండాలు, బాగా నీట్గా వస్తాయి అన్నమాట. కొద్దిగా వేసేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొబ్బరి తీసుకొచ్చాడు ఈయన, కొబ్బరి వేసేసాను అనమాట. కొద్దిసేపే ఒక ఫైవ్ మినిట్స్ అంకుల్ వచ్చేదాకా అనమాట. ఇది అదో కొబ్బరి వచ్చేసింది. కొబ్బరి కొద్దిగా వేసేసి కలిపేసేసి ఇంకా పక్కన ఆయిల్ పెట్టేసాను, అది పొంగుతూ ఉంది. ఈ కొబ్బరి ఇప్పుడు కొద్దిగా దీనిలో వేసి ఆ మిగతా దాంట్లో మళ్ళీ చట్నీ చేస్తాను అనమాట. అది అదే కొబ్బరిలో కొద్ది పచ్చిమిరకాయలను వేరుశనగ పప్పు వేసేసి పచ్చడి చేస్తాను అనమాట. అందుకని చెప్పి ఇది కొద్దిగా ఆ ఫ్లేవర్ కోసం కొబ్బరి వేసాను. అయిపోయింది.
ఇంకా డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట బాండిల్లో. నూనె పక్కన కాగుతుంది. ఇప్పటికే నూనె బాగా కాగిపోయింది తెలుసా ఈ లేట్ వల్ల. సరేనని చెప్పేసి కొద్ది కొద్దిగా చూసారా, అప్పటికే నూనె బాగా కాగిపోయింది. ఇంకా సరే కొద్ది కొద్దిగా వేద్దామని అది చెప్పాను కదా కొద్దిగానని, అందుకే చిన్న బాండీలు అన్నీ చిన్న చిన్నవి అనమాట, ఏదో బొమ్మలకు చేసుకున్నట్టు ఒక నాలుగు నాలుగు వేసేసి అక్కడ పెట్టేశాను. చిన్న బాండీల నూనె ఫస్ట్ ట్రిప్ కదా బాగా కాగింది, అందుకని చెప్పాలి చిన్న రెండో ట్రిప్ బాగా వచ్చింది. చూసి ఫాలో అయిపోండి. ఇంట్లో ఎప్పుడో టైం పాస్ కానప్పుడు ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తూ ఉండండి, బాగుంటాయి, తినటానికి కూడా బాగుంటాయి. ఇవి లోపల ఉడకవు అన్న భయం ఏం లేదు, నీట్గానే పొంగిపోతాయి. చెప్పాను కదా ఈనో వేస్తానని, ఈనో వేస్తే ఎట్లా లేదని అన్నీ నీట్గా పొంగుతాయి. ఆ పిండి ముద్దల్లాగా అట్లాగే ఏం ఉండవు, అప్పటికప్పుడు వేసుకున్నా చాలా నీట్గా ఉంటాయి. ఇది ఫస్ట్ వాయి అనమాట. ఇంకెన్ని, ఇంకా నాలుగు చూసారా, కరెక్ట్గా ఒక ఫోర్ వచ్చినాయి అనమాట. అంతే, అంకుల్కి ఫోర్ నాకు ఫోర్ అయిపోతాయి. అయిపోయాక ఆపేసేసి ఇంకా పచ్చడి చేసేసుకొని నీట్గా తినేసేస్తే అయిపోతుంది. ఇంట్లో ఏం పని పాట లేకుండా చేసే పనులు ఇవి, అయినా కానీ చూసి నేర్చుకోండి, బాగుంటాయి. మైసూర్ బోండాలు ఇంత ఈజీగా కూడా చేయొచ్చా అని మీకు చూపించటానికి అనమాట ఇది చేసింది. చాలా నీట్గా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. కొద్దిగా ఉప్పును జీలకర్ర కొబ్బరి అన్నీ వేస్తాం కాబట్టి నీట్గా ఉంటుంది, టేస్ట్లో ఏం తేడా ఉండదు, అంత బాగుంటుంది. చూసారా రెండో ట్రిప్ ఎంత బాగా వచ్చినాయో. చెప్పాను కదా పచ్చడి వేస్తున్నాన్ని, అదే కొబ్బరిలో మూడు పచ్చిమిరకాయలు వేసేసి కొద్దిగా నేను వేరుశనగపప్పు ఎప్పుడు వేయించే పెట్టేస్తాను. కొద్ది పుత్త ఇది తీసేసి అది డైరెక్ట్గా వేస్తాను. మాటి మాటికి వేయించడం నూనెలో వేయించడం ఇవన్నీ ఎందుకని నేను వేయించి పెట్టేసుకుంటాను. మా ఇద్దరికే కదా చట్నీ, అది కూడా కొద్దిగా అనమాట. ఇంకా అయిపోయింది చట్నీ బోండాలు. ఎవరి ప్లేట్ వాళ్ళదే, అంకుల్ ప్లేట్ అంకుల్దే, మన ప్లేట్ మనదే. అంకుల్కి నాలుగు పెట్టేశాను, మన నాలుగు మనం తినేస్తున్నాం అనమాట. అది.